నిర్మల్ జిల్లా బాసర గ్రామం రైతులకు ఒక శుభవార్త. పంట పొలాలకు నీరందించే ఎత్తిపోతల పథకంపై మూడు మోటార్లు ఉండగా రెండు మోటార్లు చెడిపోయింది, ఒక మోటారే పనిచేస్తుంది. రైతులందరూ కూడా గాబరా పడుతున్నారు. ఈ విషయాన్ని మనం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. రైతులందరూ సమిష్టిగా అందరూ వెళ్ళి ఎమ్మెల్యే గారికి ఉన్నది ఉన్నట్టుగా వివరించడం జరిగింది. ఆ విషయాన్ని ఎమ్మెల్యే గారు గ్రహించి నా తరపు నుంచి 5 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి ఇప్పిస్తాను. ఒకవేళ ప్రభుత్వం ఇవ్వలేని పక్షంలో కూడా నా సొంత డబ్బులను ఇస్తాను. మీరందరూ రైతులు సుభిక్షంగా మీరు పంటలు పండించుకోవాలి. మీరు ఎప్పుడు క్షేమంగా, మీ యోగక్షేమాలే నా క్షేమం అని వారు చెప్పడం జరిగింది. రైతులే కాకుండా విద్యా వైద్యం కూడా బాగుండాలి. మా నియోజకవర్గంలో మొత్తం కూడా విద్యా వైద్యం, ఈ రైతుల పాడి పంటలు అన్నీ 100%గా ఉండాలన్న ఒక సదుద్దేశంతోనే నేను ఇక్కడ ముందరికి వచ్చానని వారు ఎమ్మెల్యే గారు చెప్పడం జరుగుతుంది.
వీడు ఏడు 20 లక్షల పని ఏం చేసిండు?
22.
పని చేసిండు. వాళ్ళు ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆయకట్టు వాళ్ళు వచ్చింది కదా, ఏం పని చేయలేదు అంటున్నాడు వాడు.
వీడియోలు ఉన్నాయి మా దగ్గర.
కేబుల్ ఒకటి వేసిండట, అవి ఏదో లక్ష 2 లక్షలు కేబుల్ వేసిండు. దానికైనా ఏమి అలా మీకు ఎంత కమిషన్ ఇచ్చిండో, ఏఈకి ఎంత ఇచ్చిండు, ఎస్సీకి ఎంత ఇచ్చిండు, ఈకి ఎంత ఇచ్చిండు. తీసుకోకుంటే మరి ఎట్లా ఈ పని? నాణ్యమైన వర్క్ లేకుంటే ఎట్లా? దానికి మాట్లాడి నాకు నరసింహకు మాట్లాడి సాయంత్రం వరకు చెప్పుకున్నాం. లేకుంటే రేపు ఎల్లుండి అసెంబ్లీ ఉన్నది, అసెంబ్లీ మీదనే కంప్లైంట్ ఇస్తాను నేను.
మోటార్లు కూడా చెడిపోయినాయి. దాదాపు అవి నాలుగు మోటార్లు ఉండి ఒక మూడు, రెండు స్పేర్లు ఉండి రెండు నడిస్తే మాకు బాగుంటుంది. ఆ విషయాన్ని మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. అయితే ఎమ్మెల్యే గారు 5 లక్షల వరకు ఇప్పిస్తా అని చెప్పారు. ఒకవేళ ప్రభుత్వం నుంచి రాకపోయినా కూడా పర్సనల్గా ఇస్తా అని చెప్పడం అందరూ సంతోషిస్తున్నారు. మరి రైతులందరి యోగక్షేమాల కోసం ఎమ్మెల్యే గారు ఎప్పుడు పాటుపడతారని చెప్పారు. మేము కూడా ఎమ్మెల్యే గారి మాటలు ఎప్పుడు జవదాటకుండా మేము ఎల్లవేళలా ఉంటామని మేము కూడా హామీ ఇస్తున్నాం.
ఈరోజు బాసర్ గోదావరి ఘటన ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది, ఆ లిఫ్ట్ ఇరిగేషన్ దాదాపు 3300 ఎకరాల ఆయకట్టులో వస్తుంది. కొన్ని సంవత్సరాల నుంచి చూస్తే గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగకుండా ఆ మూతపడ్డ లిఫ్ట్ ఇరిగేషన్ నేను వచ్చిన తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ చాలు చేయడం అనేది, ఎండాకాలం పంట ఏదైతే 700 ఎకరాలకు సాగునీరు ఇచ్చి రైతులకు లాభం చేశామో, ఇప్పుడు ఏదైతే వరి పంట ఏదైతే నాట పెడతారో దానికోసం ఖచ్చితంగా మొత్తం 3000 ఎకరాలు కావాలని ఇక్కడ వచ్చిన బాసర సోదరులకు నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా 3000 ఎకరాల ఏదైతే ఆయకట్టు ఉంది, ఆ ఆయకట్టు పూర్తిగా చేస్తా అని వాళ్ళకి హామీ ఇచ్చడం జరిగింది. అదేవిధంగా 270 HP motors ఏవైతే అక్కడ మూడు ఉన్నాయి, అందులో ఒకటే ఉంది, రెండు కాలిపోయినవి ఉన్నాయి. అది కూడా త్వరలో రిపేర్ చేసుకొని ఆ రైతు సోదరులకు న్యాయం చేయడానికి సిద్ధమున్నా. నేను గెలిచిన తర్వాత ఒకటే మాట చెప్తున్నాను, వైద్య, విద్య, ఇరిగేషన్ మీద నేను ఫోకస్ పెడతాను. ఒకసారి ఒక ఊర్లో రోడ్డు లేకుండా నడుస్తుంది, కానీ మనిషికి ఇరిగేషన్ కంపల్సరీ కావాలా, విద్య కంపల్సరీ కావాలా, వైద్యం కూడా కంపల్సరీ కావాలని నేను ఏ మీద ఫోకస్ పెడుతున్నాను. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల లోపట్ల నా నియోజకవర్గము సస్యశ్యామలం చేస్తానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
भारत माता की
అన్న స్లోగన్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
भारत माता की जय। भारत माता की।